అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశంలో మొట్టమొదటిది. ఎలాంటి తీర్పు చెప్పింది, ఇందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం కోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. కులం పేరుతో దూషించడాన్ని నిరూపించేందుకు నిందితుడు ప్రజాక్షేత్రంలో బహిరంగంగా బాధితుడిని దూషించినట్లు నిరూపించాలని స్పష్టం చేసింది. ఈ మేరకు అందుకు సంబంధించిన నమోదైన ఓ కేసును కొట్టివేస్తూ తీర్పు అయితే వెలువరించింది. 1989లో సెక్షన్ 33 సబ్సెక్షన్ 1R ఏదైతే కింద నేరం రుజువు కావాలంటే ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని నిందితుడు ఉద్దేశపూర్వకంగా ప్రజా సమక్షంలో బహిరంగంగా అవమానించినట్లు కానీ బెదిరించినట్లు కానీ నిరూపించాల్సి ఉంటుంది అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. రక్షణ కోసం తేల్చిన ఈ చట్టాన్ని కొందరు దుర్వినియోగం చేస్తున్నారని కోర్టు మండిపడింది. ఓ కేసులో దళితుడు దూషించిన ఘటన నాలుగు గోడల మధ్య జరిగిందని, ఆ తర్వాత ఫిర్యాదుదారుడి సహచరుడు ఘటనా స్థలానికి చేరుకున్నారని ఎఫ్ఐఆర్లో పోలీసులు వెల్లడించారని న్యాయస్థానం తప్పుపట్టింది. కేసుకు కారణమైన ఘటన అందరూ చూస్తుండగా బహిరంగ ప్రదేశంలో జరగలేదని పేర్కొన్నారు. Justice BR Gavai, justice Augustine George మసీహోతో కూడిన ధర్మాసనం కేసును కొట్టివేసింది. అట్రాసిటీ చట్టంలో సెక్షన్ 3 సబ్సెక్షన్ 1F కింద నేరం రుజువు కావాలంటే ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో దూషించి ఉండాలని స్పష్టం చేసింది. సంచలన తీర్పు అయితే చెప్పింది.